హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Sai Priya Vijay vlogs. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఇలానే సపోర్ట్ చేస్తూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్న లేచేసి అయితే అన్ని పనులు చేసేసాను. వర్షం అయితే నిన్న నైట్ నుంచి కురుస్తూనే ఉన్నది. ఇక వర్షంలోనే పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇప్పుడైతే ఇక చాలా రోజులైందని మా వాళ్ళ కోసం అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ పిండి అయితే నిన్న నైట్ నానబెట్టేసాను. ఇదిగోండి ఇడ్లీలు అయితే చేద్దామని. ఇక అన్నం కూర అయితే వండలేదు, ఎందుకంటే పాప కూడా స్కూల్కి పోతలేదు కదా, ఆమెకి చేయి కల ఉండి అందుకోసమే ఇక ఇడ్లీలు చేసి ఇక మధ్యాహ్నం ఏమైనా కిచిడి అలాంటిది పెడితే అయిపోతుందని ఏమైంది చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వర్షంలోనే అయితే ఇక తొందరగా లేచేసాను, షాప్లో ఉండబడుతుందని వర్షంలోనే పనులన్నీ చేసేసుకున్నాను. మా ఆయన కూడా తొందరగానే లేచిండు నాతో పాటు. ఇప్పుడైతే ఇక ఇడ్లీలు వేసేసుకుంటాను. దీంట్లో కూర్చో, ఇక్కడ కూర్చో. మా తాత వచ్చి ఉన్నాడు. మా చైత్ర పాప అయితే ఆట ఆడుకుంటుంది. నువ్వు చేస్తావా? వీళ్ళైతే ఇప్పుడిప్పుడే లేచిండ్రు. ఈరోజు తొందరగా లేవ్వలేదు ఎందుకో. ఏమైంది? ఇడ్లీ పిండి అయితే మంచిగా పొంగింది. చట్నీ కోసం పల్లీలు అయితే వేయించేసాను. ఉప్పు వేసేసి ఇక మంచిగా కలిపేసుకొని పిండినైతే ఇలా అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను. ఇక షాప్లో అయితే చాయ్ పెడుతున్నా. ఇవి పెట్టేసిన తర్వాత చాయ్ ఇక చట్నీని అయితే మిక్సీ పట్టేసి చాయ్ పెట్టేస్తా. ఉడుకుతూ ఉంటుంది. ఇక పాలైతే మంచిగా వేడి కావాలా, లేకుంటే చాయ్ అనేది టేస్ట్ ఉండదు షాప్లో. పిండి వర్షానికి కూడా మంచిగానే పొంగింది, పులిసింది అనమాట. కూర్చుంటుంది. ఏం కాలే ఏం కాలే, ఇది పప్పు. పాలు తాగింది లేచి. పాలు వేడి చేసి ఇచ్చేస్తున్నా ఇద్దరికి. ఇద్దరైతే పాలు తాగుతారు.
దాని కూర్చోరాదు కూర్చోరాదు.
కాదు నాని
ఉమ్?
కూర్చో.
ఇంకా ముఖం వెరైటీ కనబడుతుంది.
ఎవరు
నీదే
నూనె బాగా రాసుకున్నా, ఈ బాగా తలకాయ నొస్తుంది, అందుకు ఇక నూనె అయితే బాగా రాసుకున్నా. మా ఆయన చూడండి ఎట్లా ముఖం వెరైటీ కనిపిస్తుందని. ఎట్లా కనిపిస్తుంది?
వైట్ వైట్ కనబడుతుంది, వైట్ ఫుల్ కనబడుతుంది. అది
వైట్ కనబడుతుంది. ఇప్పుడు ఎప్పుడు స్నానం చేసిన స్నానం చేసేసి ఇక దీపం ముట్టేసిన తర్వాత అయితే ఇవి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. పనులన్నీ అయిపోయినాయి, ఇక టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసేస్తున్నా. చాలా రోజులు అయింది టిఫిన్ చేయక కూడా. అన్నం తిని రోజు రోజు ఇక బోరు కొడతాను. పడతాను పడతా పడతా పడతా. చైత్రబాబు పాలు తాగేసిందా? మొత్తం తాగిందా పాలు? ఇదిగోండి ఇలా తింటావా నువ్వు కృతిక? తింటావా? తింటావా లేదా? తింటావా లేదా అంటే
దగ్గు అయింది, దగ్గు.
మా ఆయన పాపం ఏం తినలేదు కానీ దగ్గైపోయింది. నిన్న నైట్ మొత్తం దగ్గుతూనే ఉన్నాడు.
వాతావరణం అట్లనే గొంతు పట్టేసినట్టు.
ఏ పొద్దున ఇక వేడి నీళ్ళు చేసేసి చేసిన తాగేసిండు. టాబ్లెట్లు వేసుకుంటాడు, టాబ్లెట్లు వేసుకోడు మా ఆయన. నేనైతే ఏమైనా టాబ్లెట్లు వేసుకుంటా కానీ మా ఆయన అయితే ఇట్లానే తగ్గుతుందని ఇట్లానే ఉంటారు. పడతా నువ్వు నా మీద పడు, లేకుంటే ఆగు. తినే తిండే తింటావు డైరెక్ట్.
ఆగు ఆగు, ఏం పడేస్తాను.
ఒక అంకల్ ఎవరు తీసుకొచ్చినట్టు ఏమో నాకేం తెలుసు, నేను కూడా లోపలే ఉన్నాను. షాప్కి వచ్చిండే వాళ్ళు
వాళ్ళు వస్తే బిరుస్
పల్లీలు అయితే వేయించేసిన, ఇక చేసే ఉంది. పిండి మిగులుతుంది ఓ షాప్.
వస్తున్నా.
ఇదిగోండి ఇడ్లీ పాత్రలు అయితే ఇడ్లీలు వేసేసి వాటర్ వేసేసి పెట్టేసాను గ్యాస్ పొయ్యి మీద. ఇవైతే ఇక పల్లీలు వేయించినాయి, చట్నీ పట్టాలి ఇప్పుడు. చట్నీ పట్టిన తర్వాత ఏ ఈ పాలు తాగిస్తావా? కొన్ని ఉన్నాయి, తాగవా? తర్వాత తాగుతావా? పైన పెట్టేస్తా చూడు. ఎత్తుకుంటా, ఎత్తుకునుడే ఎత్తుకునుడు. వేరే ఇస్తా, అది ఉడకలేదు కదా, ఇంకా ఉడికితే ఇస్తా కదా నీకు.
నేను నేను బంద్ చేస్తాను.
మా ఆయన అయితే తాలింపేస్తాడు అన్నం. నిన్న నైట్ మిగిలిన అన్నం తాలింపేస్తాను. ఇడ్లీల పాతో తినడానికి అవుతుంది అంటే నువ్వు మంచిగా అయ్యా, ఒకటి చేస్తే ఒకదానికి ఉండదు, నేను చేస్తా ప్రేమతోటి అన్నాడు. ఇక ప్రేమ కలిపి చేస్తాను.
సారీ ఆప, ఎన్నిసార్లు అంటావు? ఒక్కడి మాట అంటే లేట్ అయిపోయింది.
ఏమన్నావు నువ్వు చెప్పు,
ఏమన్నా నువ్వు చేస్తే మంచిగా ఉంటే చేస్తా అని చెప్పిన.
ఏమన్నావు చెప్పు. అట్లన్లే,
ఎట్లా అన్నావు?
మా ఆయన ఏమో కలిపి చేస్తాడు అక్కడ.
ఏం కలుపుతలే నేను.
కాదు అన్నావు కదా నన్ను,
ఏమన్నా
అదే అదే కలిపి చేస్తా. టమాటా రైసా?
నువ్వేమనుకుంటావు?
ఇడ్లీలు అయితే ఉడుకుతున్నాయి, చట్నీ అయితే పట్టేసిన. ఓ మా చైత్ర బాబా షాప్కి పో, అక్కడ చూడుపో అంటే ఇక్కడ నిలబడే
పెట్టినా
చాయ్ పెట్టేసిన, పాలు పెట్టేసిన ఆల్రెడీ. ఇక మా ఆయన అయితే మంచిగా కలుపుతూ చేస్తున్నాడు ప్రేమతోటి. తినుడే లేటు ప్రేమతోటి. నన్ను ఏమన్నాడంటే నువ్వు చేస్తే ఏం అంత మంచిగా ఉంటలేదు, ప్రేమతోటి చేస్తలేవు అన్నాడు. ఇక మా ఆయన చేస్తున్నాడు. షాప్కి పోతాను నేను, వస్తున్నా కొంత. ఇక్కడైతే పాలు పెట్టేసిన అనమాట. పాలు పెట్టేసి అల్లం వేసేసిన, మిక్చర్ అయిపోదు. షాప్లో మొత్తం క్లీన్ చేసేసి దీపం అయితే ముట్టేసిన, రెండు దీపాలు ముట్టేసిన, ఒక దీపం కొండెక్కిందనమాట. ఇదిగోండి చైత్రప్ప జయ జయ చేసిన. ఎట్లా నువ్వు ఎట్లా చేస్తావు చెప్పు? అక్కడ నువ్వు ఎట్లా చేస్తావు చెప్పు. చాయ్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక ఇదిగోండి పాలైతే మంచిగా మరగాలన్నమాట. ఒక పదిహేను నిమిషాల పాటు మంచిగా పొంగచ్చి మరిగితేనే చాయ్ అనేది మంచిగా ఉంటుంది. కుర్కురేలు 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 మొత్తం ఇప్పుడు తినద్దు కుర్కురేలు, వర్షాకాలం తింటే కడుపు నొస్తుంది. ఇడ్లీలు అయితే మంచిగా పొంగినాయి. ఇదిగోండి ఇడ్లీలు అయితే అయిపోయి అయినాయి. చట్నీ చట్నీ ఇది ఫోను ఫోను కన్నా ప్రేమతో ఫోను కన్నా ఇవి తీయాల ఇప్పుడు తీద్దాం మనం.
ఉండే కాలుతా ఉండని.
ఈమె ఏడుస్తుంది, ఒకటే ఏడుపు ఏడుస్తుంది, ఎందుకన్నా వాడి కూడా పోతానే ఏడుస్తాను.
పాలు పెట్టి ఉన్నాయి అటు అటు చూడుకో. నేను ఇడ్లీలు తీస్తాను వరకు, తర్వాత తిన్నాను తిందురు కానీ, సరేనా? చూస్తారా?
సరే.
అవి వేసేది ఉన్నాయి. చాయ్ పత్తి ప్లస్ షుగర్, అల్లం వేసేసిన. వేడిగా ఉంది, కింద కూర్చొని మంచిగా.
చల్లగా ఉంటాయి, వేడిగా ఉండే.
ఏమో నీకు ఉంటాయేమో.
ఇయ్యాల గంజు ఇప్పుడు అయిపోయింది, మళ్ళీ ఆడవాల్సింది.
అది చున్నీ చున్నీ పట్టుకో. నువ్వు తీస్తావా? ఇది తినాలా? ఏమో పట్టుకోవాలి. వేడి తగిలింది పాపం. పిండి ఎక్కువ ఎక్కువ వేసిన, అందుకోసమే కొంచెం లావు లావు వచ్చింది ఇడ్లీ. మంచి కాలుతాంది బేటా,
కాలుతుంది కాలుతుంది, చేయి కృతి కాలుతుంది.
మంచిగా తినకపోతే అట్లానే అవుతుంది.
ఎన్ని వెళ్ళినాయా? ఎన్ని దాంట్లో పోసిన? ఒకటి రెండు మూడు నాలుగా.
తాత ఉంటాడని ఒక దాంట్లో ఎక్కువ పోసిన, పోసిండు.
మొత్తం అయిపోయిందా ఇడ్లీ?
పిండి అయిపోయింది.
సాయంత్రం తింటారు ఇల్లు ఉండని. నువ్వు తిను, ఇల్లు తింటారు.
నువ్వు మధ్యాహ్నం తిను, మేము సాయంత్రం తిను.
నేను తింటా,
మరి మేము సాయంత్రం వరకు మిర్చి తినాలా? పిండి ఎక్కువ పోసేది కదా,
నేను మంచిగా వెళ్తాను.
మెత్తగా ఉంది మంచిగా.
మెత్తగా మంచిగా వెళ్ళినాయి.
ఇంట్లో తింటే ఇంట్లో చేస్తే తినడానికి వేడిగా ఉన్నాయి అబ్బా. మా ఆయన తింటాను. ఎట్లా చేసిన? కోపంతో చేసిన మరి
కోపతో చేసిన చేయలే.
మంచిగా ఉన్నాయా లేవా? ఉప్పు తలిగిందా?
మంచిగా అన్నీ మంచిగా.
అబ్బా క్యారెట్లు ఉండే వేసేదో, క్యారెట్ సూపర్ ఉంటుంది.
బెడేగో దుకాణం అయితే ఇట్రా ఇస్తారా? ఇగో ఇగో కృతిక, ఇట్రా, ఇగో చట్నీ ఇవ్వాలనా?
ఈపు ఇద్దరికి రెండు రెండు వేసి చట్నీ వేసి. మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇక మా వాళ్ళు తింటున్నారు. ఇదిగో నిద్ర లేచింది, పడుకొని లేచింది.
తినిపిస్తా నేను.
ఏం తింటున్నావు చిన్న?
వేడింది బేటా,
కిచిడి చేసిన, ఇడ్లీలు పొద్దున తిన్నారు. ఇక ఇప్పుడేం అన్నం కూర వండాలని కిచిడి అయితే ప్రిపేర్ చేసింది మా వేడిగా ఉన్నది కదా.
వేడి ఉందని చెప్పినా.
మాకు చైత్ర పాపకైతే తినబెట్టేసిన, తిన్నది ఆల్రెడీ. ఎట్లున్నా చిన్న కిచిడి?
కొంచెం
పెసరపప్పు పులగం అయితే పెట్టేసిన, ఇగో తింటున్నారు. కృతికా ఎట్లున్నది? బాయేనా? డైరెక్ట్ బాయేనా? వర్షం వస్తుంది పొద్దంతా ఈరోజు వర్షమే.
చల్లగా ఉన్నది వాతావరణం. లేచి ఇక కొన్ని పాలు ఇచ్చిన, పాలు తాగింది. వేడి చేసి ఇస్తే వాళ్ళ డాడీతోటి అన్నం తింటుంది, పళ్ళెం లాక్కుంటుంది.
ఏం చేస్తావు చెప్పు?
డాడీకి తినిపించు, నువ్వు తినిపిస్తావా?
వేడి ఉంది, పోయి ఉందా?
బుయ్యి ఉందా? అక్కడ కూర్చొని ఉన్నది పిస తల్లి. బట్టలు నిన్నటియే ఉల్లారలే, ఇక్కడ లోపల తెచ్చి ఉల్లార పెట్టేసిన మొత్తం, అక్కడ ప్లస్ ఇక్కడ. ఈరోజు అయితే ఉతకనే లేదు, ఉల్లార పెట్టడానికి మాకు ప్లేస్ లేదు. ఆమె తినకుంటుంది. నువ్వు దగ్గర జరగవా అబ్బా? నువ్వే దగ్గర జరగ.
గిన్నె వేసింది,
పచ్చడి వేసుకున్నావా? ఏం వేసుకున్నావు?
కారం వేసుకున్నా,
దొండకాయ పచ్చడి ఉండే కదా
ఊరికి రాదు,
అద్దా?
దగ్గొస్తుంది నాకు.
మా ఆయనకు పాపం నిన్న నైట్ దగ్గొచ్చింది, ఇప్పుడు కూడా దగ్గుతున్నాడు షాప్లో ఉన్నప్పుడు. ఇక వేడి నీళ్ళు తాగుతున్నాడు, తగ్గుతుందిలే. కారం వేసుకొని తింటానవా? కారం వేసుకొని తింటారు.
ఆల్రెడీ మిర్చిలు వేసిన, ఇగో కాకపోతే పిండి అయిపోయింది అన్నట్టు కొంచెం తొందరగా ఎర్లీగా స్టార్ట్ చేసిన. సో మా అయితే ఇగో పిండి మళ్ళీ కలపమని చెప్తున్నా, ఆవిడైతే కలిపిస్తుంది. లైట్లు అయితే వేసేసినాం ఇక, మళ్ళీ పిండి అయితే కలుపుతుంది. ఆడ బాలగాడు పాపనైతే ఆడిపిస్తుంది పాల.
ఆలున పాలన చూసుకో.
ఆమె ఇంట్లో ఏదో పెద్ద పాప అయితే చైత్ర పాప అనుకుని ఉంది. ఇప్పుడు ఇక గిరక ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు అయితే తొందరనే స్టార్ట్ చేసాం అన్నమాట. ఇవైతే మిర్చిలుగా ఫ్రై చేసిన. ఇప్పుడే స్కూల్ పిల్లలు వస్తుంది చూడండి. బాగా లేట్ అవుతుంది మా దగ్గర నుంచి, బస్ అయితే తక్కువ నడుస్తాయి కదా, అందుకోసం అయితే ఇప్పుడైతే వస్తున్నారు. సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది ఇప్పుడైతే. సో నేనైతే ఇప్పుడు ఇక మిర్చిలు వేస్తున్నాను. మా ఆవిడది
మమ్మీ
మమ్మీ అట. ఎవరావు?
మామ మామయ్య ఆలు అంట.
బాలమామనా? వాళ్ళు వాళ్ళు మామనా?
అప్పుడు పిలిచింది కదా, నువ్వు వినలే?
ఏమని
ఆలు అన్నది కదా, ఆలును పాలును అన్నది.
వాళ్ళని బాలనా ఎట్లా చెప్తాను చూడండి, అంతటి ఆడుకుంటా అన్నాడు. ఇగో ఇగో ఇగో
కోరుకుతుంది నిన్ను. ఏం కూర చేస్తారా? ఏం కూర చేస్తుంది వదిన? నువ్వు
పొద్దున్న చేపలు తిన్నట్టు ఇక జోస్లో ఉన్నాడు.
చేపలు కాదు, రొయ్యలు.
రొయ్యలు రొయ్యలు తిన్నట్టు, రొయ్యలు మా దగ్గర రొయ్యలు దొరుకుతారు, రొయ్యలు తిన్నాడు. ఏంటి
వీడియో అప్లోడ్ చేసిన ఇన్స్టాగ్రామ్.
చేసినావా?
ఇన్స్టాగ్రామ్లో చేసింది
ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టినట్టు మావాడు. వీళ్ళైతే కూర్చున్నారు.
ఫోటో.
ఈ పని అయితే ఉల్లిగడ్డ కాడేసిన ఇప్పుడే తీస్తామంట అండి. ఇంకో తాత వచ్చిండు, వాళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఇగో నవ్వుతాను. మేము వీడియో తీస్తే వీళ్ళిద్దరు, ఈయన కూడా నవ్వుతాడు. ఇగో మళ్ళీ నవ్వుతాను చూడండి, వీడియో తీస్తానని నవ్వుతాడు. చెప్తే ఆయనకు అర్థమవుతలేదు, ఎందుకు తీస్తున్నావు అంటున్నాడు ఆయన. ఫోటో ఎందుకు తీస్తున్నావు అంటాడు, మిర్చిలో ఫోటో తీస్తే. మావాడైతే గిరా చేస్తా అన్నట్టు. ఇప్పుడైతే ఎల్లిపాయలు వస్తున్నాము. మావాడైతే ఏం చేస్తాను, కర్రీ చేస్తాడు, చెప్తలేదు, చేసిన తర్వాత చెప్తాను. మా పాప నవ్వుతుంది.
ఏదో ఒకటి చేస్తా తిందామే
మిర్చిల కోసం వచ్చారు. బాలుగారు అయితే వీడియో తీయమన్నారు.
అప్పుడు వంగమంటాడు.
ఇక తక్కువ ఉన్నది గిరాకీ అయితే, ఇక ఏం పని లేదని ఇదైతే పని చేస్తున్నా.
చాలా అయితే రాని చాలా వచ్చినా మడతడి చూడు అప్పుడు మళ్ళీ
ఆయన దుకాణం ఉంటాను.
మైకి అత్త కానీ ఆయన కూడా ధర భోజనం लागली म्हणा.
నేనారా?
వైరింగ్ పెడతారు.
ఓ మా చైత్ర పాప అయితే ఆడుకుంటుంది, పడుకొని లేచింది. మొత్తం చీకటి పడిపోయింది. మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు. నేనైతే ఇక అన్నం కూర వండేసిన. ఇదిగోండి కృతిక పాప నువ్వేం చేస్తున్నావు చూడిటు. పాలు తాగుతుంది, డబ్బాలో పోసి ఇచ్చిన అయితే పాలు తాగుతుంది. ఇదిగోండి చైత్ర ఏమైంది ఇటు చూడు. మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు. బాగా మంది ఉన్నారని నేనైతే ఇటే ఉన్నానమాట.
పగిలిపోయింది పగిలిపోయింది.
నేనైతే లోపల వచ్చేసిన, బాగా మంది ఉన్నారని ఇక వీళ్ళైతే ఆడుకుంటారు. డబ్బా పాలు తాగుతాను మా మేడం. ఇటు చూడు, ఇటు చూడు కృతిక, అటు తిరిగి తాగుతున్నావు. ఇటు చూడు, ఇది
అది కొడుతుంది
డబ్బాలు వేసిస్తే తాగిస్తుంది. మొత్తం చీకటి అయిపోయింది.
కొడుతుంది
ఫుల్ వర్షం వస్తుంది అనమాట.
రోజు వస్తుంది, రోజు వస్తుంది.
రోజు వస్తుందా? రోజు వస్తుందా? నొస్తుందా నీకు? అట్లా చేయి కదిపిస్తే బరాబరే నువ్వు.
ఇలా లాగితే వస్తుంది, లాగితే వస్తుంది.
కదిపించద్దు చెయ్యి. నొస్తుందా? అయ్యో ఇప్పుడు బాగా నొస్తుందా మరి?
నొయ్యను
నొస్తలే, లాగుతేనే నొస్తుందా?
లాగుతేనే వస్తుంది.
డాక్టర్ ఎట్లా లాగిండు మరి?
లాగలే.
కట్టు కట్టిండా? అయ్యో
ఫైనల్లీ కాదనుకున్నాం గిరాయికు, గిరాకీ అయితే అయిపోయింది మిర్చిలది. సో మిర్చిలు కూడా అయిపోయినాయి ఎక్కడికి కూడా. టమాటా కూడా కొద్దిగా ఉంది. రేపు అయితే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి టమాటా తీసుకురావాలా. మొత్తం అయితే క్లోజ్ చేసింది. మా పాప ఏమో చెప్పులు తీస్తుంది. ఉండదు బేటా, ఫ్రిడ్జ్ దగ్గర ఉండదు, ఉండదు జరుగు జరుగు ఓ ఫ్రిడ్జ్ జరుగు, ఫ్రిడ్జ్ దగ్గర ఉండదు జరుగు. మా మమ్మీ ఉంటుంది లోపల. నీ చెప్పి లోడు పెడతలే, నేను చెప్పి చెప్పి అంటాను చెప్పి. నీ చెప్పే,
అక్కడ లోపల పోయింది.
నీదే చెప్పేటా. మొత్తం అయితే ఆడ క్లోజ్ చేస్తుంది. అదైతే మొత్తం ఇక బంద్ చేసిన. నడు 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 నడు, నీ చెప్పే నడు నడు.
Happy happy happy.
ఎంత బేటా ఏం చేసిండు, ఇంత కచరా చేసిండు. ఇంకా పొద్దున ఏరింది ఆమె, ఇప్పుడు ఎట్లా చేసిండ్రు.
నేనే ఒక రోజు అయితే అది
తోటగాడి తోటగాడి కూర్చున్నాడు ఇక్కడ. అన్నం తింటాడు పోతాడు అంట.
మనం
నడు నడు నడు, కాల్ చేయి కడుక్కుంటున్నాడు. చిన్న బంద్ చేసిరా, సిస్టమ్ బంద్ చేసి ఉన్నాయి, నేను బంద్ చేస్తాను. ఇప్పుడైతే అన్నంని కూర్చున్నాము. ఇప్పుడైతే అన్నం కూర్చున్నాము. ఇగో మా కుతి పాప డోర్ పెట్టి వచ్చింది. ఏమైంది? వదిలే వదిలే ఆమె వదిలే, ఆడ కూర్చో ఆడ కూర్చో. ఇగో మావిడైతే కుండలో ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసింది. నాకు చెప్పలేదు, ఏదో చేస్తా అని చెప్పింది కానీ నేను చూడలేదు. లోపల వచ్చి గిరాకీలా ఉండి ఇక అదైతే ఏదో సూప్ చేసింది, ప్లస్ ఇది కుండలో ఎగ్ బిర్యానీ అయితే చేసింది.
అంటే నువ్వు పంట
నేను పనిలో ఉన్నా నాకు చెప్పలేదు, సర్ప్రైజ్ ఇచ్చినట్టు మాకు.
అంతలే. అయ్యే
వాసన వచ్చింది కానీ ఎగ్ ఎగ్ కర్రీ చేస్తానేమో కొన్ని యాక్చువల్లీ, కాకపోతే బిర్యానీ పెట్టేసింది కుండలో మళ్ళీ.
నోట్లో ఓన్లీ స్పూన్ పెట్టుకుంటావా?
బేటా
ఏ పిల్లలు తినరుగా.
ఏందిగో
స్పూన్ అనుమా, స్పూన్ అనుమా.
స్పూనా అను, స్పూన్ అను, స్పూన్ అను.
ఇప్పుడే వండినా
ఇప్పుడే ఇప్పుడెప్పుడు అయిపోయింది. వేడి ఈడ ఉంది.
చెంచా ఇది. ఇయ్యో ప్లేట్. ఇగో ఎగ్ బిర్యానీ అయితే నాకు వచ్చినట్లు ప్రిపేర్ చేసిన. మా ఆయన అయితే మంచిగా చేస్తుండే కానీ తినక కూడా చాలా రోజులైంది. ఇక మా ఆయన అయితే బిజీ బిజీ ఉంటున్నాడు కదా, నేనే ప్రిపేర్ చేద్దామని ఇక ప్రిపేర్ చేస్తున్నా.
చేస్తున్నా చేసినాను.
చేసిన
వర్షం అయితే మెల్లమెల్ల కొడుతుంది, పొద్దులో ఉన్నది వర్షం, అసలు తగ్గుతాం లేదు.
తగ్గుతలేదు వద్దలు. ఇగో స్పూన్ ఇచ్చే ఎగ్గే.
కూర్చో. ఎగ్ అది ఏమవుతుంది?
ఇగో ఇక్కడ సగం వచ్చింది.
స్పూన్ వేడా సీనే, ఇంకో స్పూన్ తీసుకురాపో.
తీసు
వేడిగా ఉంది మరి ఆగు. ఎమ్మి ఎమ్మి ఎగ్ బిర్యానీ చేసింది మా ఆవిడ.
ఇగో
Yummy yummy biryani.
ఎమ్మి ఎమ్మి ఎగ్ బిర్యానీ.
నీకే ఇగో నీకే. అబ్బాయి మెల్ల
అటు కూర్చో, అటు కూర్చొని తిను. సెల్ అది కింద పడ్డది. ఇగో మళ్ళీ చూడ ఎట్లా చెప్తాను.
డాడీ కల్పిస్తాడు సూప్. కొట్టానే కొట్టానే చూసి చూసి నిన్ను.
ఎందుకు బేటా? ఇగో చోటు కాడ ఈడ కూర్చున్నాడు. ఈమె అస్సలు ఇంటలేదు.
ఇక్కడ కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
ఇక మా వాళ్ళ మమ్మీ దగ్గర కూర్చుంటా అంటాను. కింద చల్లగా ఉన్నది ఒకటి దత్తి, నువ్వు అది కూర్చో. ఏదో ఒకటి ఆడ కూర్చుంటది పాయింట్ ఏదో. నా కూర్చో కూర్చో బేటా కూర్చో. ఆ కింద కూర్చో, చల్లగా ఉంటుంది, కింద కూర్చో. చూడండి ఎంత హుషారున్నా.
ఏమయ్యా కూర్చో.
కూర్చో, మళ్ళీ ఏమైంది? మంచిగా ఏవు. ఇప్పుడు కూర్చో, ఇప్పుడు కూర్చో బేటా. అరే అరే మంచిగా వేసింది. ఆగా ఆగా కూర్చో. ఇగో చూడండి, ఇస్తా ఇస్తావు.
సూప్ వేయాలా నీకు?
ఏం వేసావు సూపులా?
ఏమేయాలి? టమాటాలు.
దగ్గస్తుంది ముందు మళ్ళీ.
ఏమేస్తావు?
సరిపోతాయి కొద్దిగా.
తిని
వేస్తా వేస్తా నేను తిన్న తర్వాత నీకు కలుపుతా ఇప్పుడు ఎట్లా ఉన్నదో.
మళ్ళీ మమ్మీకి ఫస్ట్ ఏదో వేసి చెయ్యదు. మసాలా అనేది నేను ఏమి వేయలేదు, మా ఆయన వద్దన్నాడు. ఆఖరికి బిర్యానీ ఆకు కాదు కదా, ఏం వేయలేదు. ఓన్లీ
ఈ మసాలా కూడా వేయాలే, సూర్య మసాలా
ఆహా సూర్య మసాలా కూడా వేయలేదు. వద్దన్నావు కదా.
మంచిగా ఉంది టేస్ట్ అయితే కొద్దిగా మంచిగా ఉన్నది, ఎక్కువ ఏం లేదు కానీ కొద్దిగా అయితే మంచిగా ఉంది. కలపనా బేడా?
మసాలా వేస్తే మంచిగా ఉంటుండే, నువ్వు వద్దన్నావు కదా,
ఫస్ట్ తిని చూడు ఒకసారి ఎట్లా.
దగ్గొస్తుంది కదా, అందుకే వేయలేదు. మళ్ళీ ఆ మసాలాకి ఎక్కువ దగ్గొస్తుంది ఫ్రెండ్స్, అందుకే వేయలేదు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye. Bye.
Bye friends, ఉంటాను ఇక.